త్రికరణ శుద్ధిగా చేసే ఏ చిన్న పనైనా సరే అది భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతుందని చెప్పటానికి ప్రతీకగా నిలిచే పండుగ అక్షయ తృతీయ. వైశాఖ శుద్ధ తృతీయకు అక్షయ తృతీయ అనేటువంటి పేరు ఉంది. ఈ రోజున చేసేటువంటి పుణ్యం రవ్వంతైనా సరే అది కొండంత ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే అక్షయ తృతీయ అంతులేని ఆదరణ పొందింది. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. ఈరోజు అక్షయ తృతీయ విశిష్టతను తెలుసుకుందాం. క్షయం అంటే నాశనం అని అర్థం. క్షయం అర్థానికి ఆ ప్రత్యయంగా చేరితే అక్షయమవుతుంది. అక్షయము అంటే క్షయం లేనిది, అంటే నాశనం కాంది అని అర్థం. ఈ ప్రకారంగా చూస్తే అక్షయ తృతీయ రోజున చేసేటువంటి పనులన్నీ కూడా ఒకటికి వెయ్యింతలు ఫలితాన్ని ఇస్తాయి. పురాణాల ప్రకారం వైశాఖ మాసంలో వచ్చే శుద్ధ తృతీయకు అనేకమైనటువంటి ప్రత్యేకతలు కనిపిస్తాయి. అందులో మొదటిది పరశురాముడు జన్మించిన రోజు, రెండవది పవిత్రమైనటువంటి గంగా నది భూమిని తాకినటువంటి పర్వదినం, మూడోది త్రేతాయుగం మొదలైనటువంటి రోజు, నాలుగవది శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైనటువంటి కుచేలుని కలుసుకునే రోజు, ఐదు వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి యొక్క సహాయంతో వ్రాయడం మొదలుపెట్టినటువంటి రోజు, ఆరవది సూర్యభగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి సమయంలో అక్షయ పాత్ర ఇచ్చినటువంటి రోజు. ఇది చాలా ప్రముఖమైనటువంటి రోజుగా చెప్తారు. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకుడిగా నియమించిన రోజు కూడా ఇదే అంటారు. ఆదిశంకర్లు కనకధారాస్తవం చెప్పినటువంటి రోజుగా ప్రచారంగా ఉంది. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజుగా కూడా చెప్తారు. ఇన్ని ప్రత్యేకతలున్న కారణంగానే వైశాఖ శుద్ధ తృతీయకు పవిత్రత ఏర్పడింది. భవిష్య పురాణం ప్రకారం ఈ పండుగకు సంబంధించిన అనేక విషయాలు, వ్రత ఆచరణకు సంబంధించిన విధి విధానాలు వివరంగా ఉన్నాయి. పూర్వం శాకల నగరంలో ధర్మాత్ముడైనటువంటి ఒక వ్యాపారి ఉండేవారు. ఒక రోజున అతనికి దానం చేయాలన్నటువంటి సద్బుద్ధి కలిగింది. అనుకున్నదే తడువుగా తన దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా దానం చేయడం ప్రారంభించాడు. చివరకు ఇంట్లోని వస్తువులు ధాన్యాలతో సహా అన్ని దానం చేసేశారు. చివరికి కూరలు, పెరుగన్నం కూడా దానం చేయడం జరిగింది. రేపటికి ఎలా అన్నటువంటి ఆలోచన కూడా కలగలేదు అతనికి. భార్యా పిల్లలు వారుస్తున్నా కూడా వినిపించుకోకుండా అతను దానాన్ని ఆ విధంగా కొనసాగించాడు. నిజానికి ఆ రోజు అక్షయ తృతీయ, కానీ అతనికి ఆ విషయం తెలియనే తెలియదు. తెలిసి చేసినా తెలియక చేసినా అక్షయ తృతీయ రోజున అమితమైనటువంటి దానం చేసినటువంటి ఫలితంగా ఆ వ్యాపారికి తెల్లవారేసరికి కొన్ని రెట్లు ఎక్కువగా వస్తువులు లభించాయి. అలా అతడు తన దానాన్ని తన చివరి రోజు వరకు కొనసాగిస్తూ వచ్చాడు. అమితమైనటువంటి దాన ఫలితంగా అతనికి తరువాత జన్మలో కుషావతి అనేటువంటి నగరానికి ప్రభువుగా అయ్యేటువంటి వరం లభించింది. పూర్వజన్మ జ్ఞాపకాలు ఉండడంతో అనేకమైనటువంటి యజ్ఞయాగాలు, దానాలు చేయడం ప్రారంభించారు. దాని ఫలితంగా తరువాత జన్మలో వేద అధ్యయనం చేయగలిగేటువంటి శక్తి లభించింది.
పుణ్యలోకాల్లో శాశ్వతంగా నివసించేటువంటి పుణ్య ఫలితాన్ని సైతం పొందగలిగాడాయన. అక్షయ తృతీయ నాడు చేసేటువంటి దానాలు ఇంతటి సర్వోత్తమమైనటువంటి పుణ్యాన్ని అందించడం జరుగుతుంది. అక్షయ తృతీయ దానాల్లో మొదటిది ఉదకుంభదానం. ఉదకము అంటే సంస్కృతంలో నీరు అనర్థం. కుంభము అంటే మట్టి కుండ, అంటే నీటితో నింపిన మట్టి కుండను దానంగా ఇస్తారు. ముందు రోజు రాత్రే కుండను శుభ్రపరిచి మంచినీటిని పోసి పచ్చకర్పూరం, యాలకుల గుండా కలపాలి. ఈ కుండను బ్రాహ్మణునికి దానంగా ఇవ్వాలి. ఆ నీటిలో ఎన్ని జలబిందువులు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు దివ్యలోకాల్లో జీవించే పుణ్యఫలితం వస్తుందని గరుడ పురాణం చెప్తోంది. ఇక రెండవ దానం స్వయంపాక దానం. స్వయంపాకం అంటే భోజనానికి సరిపోయేటువంటి ఆహార పదార్థాలన్నీ సద్బ్రాహ్మణునికి ఇవ్వటం. మూడవ దానం ద్రవ్యదానం. ద్రవ్యాలను ఈ విధంగా అందించాలి. నాలుగవ దానం వస్త్రదానం. ఈ వస్త్రదానంలో అంచు ఉన్నటువంటి పంచలను మాత్రమే, అది కూడా పెద్ద పంచలను మాత్రమే ఇవ్వాలి. అంటే వారు కట్టుకోవడానికి యోగ్యమైనటువంటి పంచెల్ని అందివ్వాలి. ఎవరైతే అక్షయ తృతీయ నాడు వస్త్రదానం చేస్తారో వారికి సుఖ సంతోషాలకు లోటు ఉండదంటారు. ఇక ఐదవ దానం ఛత్రదానం. ఛత్రము అంటే గొడుగు అని అర్థం. అక్షయ తృతీయ వైశాఖ మాసంలో వస్తుంది కాబట్టి ఎండ తీవ్రత ఆ సమయంలో అధికంగా ఉంటుంది. ఎండ తీవ్రత నుంచి తట్టుకోవడానికాను ఈ గొడుగును దానంగా ఇస్తారు. ఆరవది పాదుకాదానం. పాదుకలంటే చెప్పులు. ఉత్తమమైనటువంటి దానంగా ఈ దానాన్ని చెప్తారు. చివరిగా ఋతువును అనుసరిస్తూ ఎండ తీవ్రతను తగ్గించేటువంటి విసనకర్రలు, చూతఫలం అంటే మామిడి పళ్ళు శ్రేష్టమైనవి దానంగా ఇవ్వాలి. మామిడి పళ్ళ దానం పితృదేవతలకు అమితమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుందని పురాణపు వాచ. వాటితో పాటుగా ఇంకా మనకు నచ్చినటువంటి అంశాలను కూడా ఇవ్వవచ్చు. ఈ దానాలన్నీ కూడా యథాశక్తి అనుసారం ఇవ్వవలసి ఉంటుంది. అక్షయ తిథి నాడు ఏ చిన్న మంచి పని చేసినా అది అక్షయ ఫలితాలను ఇస్తుందంటారు. ఇదే విషయాన్ని శివుడు చెప్పడం జరిగింది. ఈ రోజు చేసినటువంటి దానం, జపం, హోమం, ఏ సత్కార్యమైనా సరే అక్షయమే అవుతుంది. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu.